శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 ఆగస్టు 15వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక, మీరు మొదలుపెట్టినటువంటి ఏ పని అయినా కానీ రేపటి రోజున మీరు అయితే ఉత్సాహంగా మీ పనులను చేస్తూ ముందడుగు వేస్తూ అనుకున్న లక్ష్యాన్ని మీరు సాధించగలుగుతారు. ఎన్ని విఘ్నాలు మీకు ఎదురు అయినా కానీ మీరు మాత్రం రేపటి రోజున వాటిని అధిగమించే ధైర్యం అనేది చూపిస్తారు. మనోబలంతో మీరు చేసిన కార్యక్రమాలలో కీర్తిని అందిస్తాయి. రేపటి రోజున మేషరాశి వారికి మీరు చేస్తున్న పనులలో గొప్ప విజయం అనేది మీరు పొందబోతున్నారు. ఇక రాబోయేటటువంటి కొన్ని రోజులు మీ జీవితంలో మీ విజయాన్ని మీరు ఆస్వాదిస్తారు. వ్యాపారంలో కొత్తగా లాభదాయకమైనటువంటి ప్రణాళికలను మీరు ప్రారంభించడానికి అవకాశం లభించబోతూ ఉంది. మీ వ్యాపారంలో బాగా పెట్టుబడి పెట్టడం ద్వారా మంచి లాభాలను పొందగలుగుతారు. ఇక మీ ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. మీకు ఎటువంటి వ్యాధి అనేది రాకుండా ఉండేలా మీరు ఆహార నియమాలు అనేవి పాటించాలి. వ్యాయామం, యోగా లాంటివి చేయడం మొదలు పెట్టాలి. మీరు ఆరోగ్యకరమైన జీవనశైలిని కొనసాగించాలి. ఇక కుటుంబ బంధాలపైన మీరు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో మీరు సమయం గడపడానికి మీకు టైం దొరుకుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి విషయాలలో లాభాలు చేకూరబోతూ ఉన్నాయి. దూర ప్రయాణాలు చేస్తారు. దైవ దర్శనాలు కలిసి వస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మిత్రుల నుంచి మీకు ఉండే సమస్యలకు పరిష్కారం లభించబోతూ ఉంది. వ్యాపారాలు మీకు రేపటి రోజున అనుకోకుండా లాభాన్ని అందిస్తాయి. ఉద్యోగంలో ఉండే గందరగోళం నుండి మీరు బయటపడగలుగుతారు. మేషరాశి వారికి రేపటి రోజున దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితులు రావచ్చు. రేపటి రోజున కొంతమంది వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. మీ పనికి సంబంధించినటువంటి సొల్యూషన్స్ ఇస్తారు. అందులో ఉండే సమస్యలకు పరిష్కారం అనేది మీకు లభించబోతూ ఉంది. ఇక సంతానపరంగా చూస్తే అనుకూలంగా కనిపిస్తోంది. విద్యార్థులకు విద్యా విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. చదువులలో పిల్లల ప్రగతిని మీరు గమనించడం, అవసరమైన మార్గదర్శకత అనేది ఇవ్వడం వలన మీరు మంచి ఫలితాలని పొందుతారు. ఆర్థిక పరంగా మీకు సాధారణంగానే ఉంటుంది. అనవసర ఖర్చులను మీరు తగ్గించుకోవడం చాలా మంచిది. కుటుంబ సభ్యులతో స్నేహపూర్వకంగా మీరు వ్యవహరించడం ద్వారా ఆనందకర వాతావరణం నెలకొంటుంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు లలిత సహస్రనామ పారాయణ చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.